హలో ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆషాఢ మాసంలో జూన్ ఇరవై ఆరు గురువారం నుంచి ప్రారంభమైనటువంటి ఆషాఢ గుప్త నవరాత్రులు లేదా వారాహి నవరాత్రులలో మనకి ఆఖరి రోజు తొమ్మిదవ రోజు మనకి జూలై నాలుగవ తేదీ శుక్రవారం రోజున వస్తుందండి. ఈరోజు తిథి నవమి తిథి, నక్షత్రం చిత్రా నక్షత్రం. ఈ నవమి తిథి మనకి మూడవ తేదీ గురువారం మధ్యాహ్నం రెండు ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి నాలుగవ తేదీ శుక్రవారం సాయంత్రం నాలుగు ఇరవై నాలుగు నిమిషాల వరకు కూడా నవమి తిథి ఉంటుంది. వారికి ఎంతో ఇష్టమైనటువంటి శుక్రవారము మరియు నవరాత్రులు ఆఖరి రోజు అండి. చాలా విశేషమైన రోజు. అందరూ చే అన్ని రోజులు చేసుకోలేని వాళ్ళు కూడా చక్కగా ఈ శుక్రవారం రోజు చక్కగా కుంకుమ పూజ చేసుకోవచ్చు, చాలా మంచిది. ఈ తొమ్మిదవ రోజు అమ్మవారికి నైవేద్యంగా పాయసాన్నము, బాగా మిరియాలు వేసినటువంటి పానకము, ఇంకా భూమిలో పండేటటువంటి ఏవైనా దుంపలు సమర్పించవచ్చు. అమ్మవారికి సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం తర్వాత రాత్రిపూట పూజ చాలా ప్రియం.